మరో బ్రేకింగ్. తిరుమలలో ధ్వజస్తంభం కొక్కి మార్పుపై భక్తుల క్లారిటీ ఇచ్చింది తిరుమల తిరుపతి దేవస్థానం. తిరుమలలో ఎలాంటి అపచారం జరగలేదని వెల్లడించింది. తిరుమల శ్రీవారి ఆలయంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా ధ్వజస్తంభంపై గరుడ ధ్వజ పటాన్ని ఎగరవేసే తాలూకు కొక్కి విరిగిపోయిందని, ఇది అపచారమని కొన్ని ప్రసార మాధ్యమాల్లో, సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా వదంతులు వస్తున్నాయి. అయితే శ్రీవారి భక్తులు ఎలాంటి వదంతులేని నమ్మొద్దని కోరింది టీటీడీ. బ్రహ్మోత్సవాల మునుపే ప్రతి ఒక్క వాహనాన్ని తనిఖీ చేసుకోవడం, ఏవైనా భిన్నమైన వస్తువులుంటే వాటిని తొలగించి కొత్త వాటిని అమర్చడం సాధారణమే అని టీటీడీ తెలిపింది. ఇందులో భాగంగానే కొక్కిని కూడా మార్చినట్లు వెల్లడించింది. అంతలోనే ఏదో అపచారం జరిగినట్టు ప్రసార మాధ్యమాల్లో వార్తలు ప్రసారం చేయడం దురదృష్టకరం అంటోంది టీటీడీ.